పాకిస్థాన్ చర్యలతో తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్న భారత్ ప్రతీకార చర్యలకు దిగింది. ఇరు దేశాల నడుమ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ పాకిస్థాన్ను భారత్ ఒక అనూహ్య చర్యతో గట్టి దెబ్బ కొట్టింది. ఇప్పటికే సింధు జలాల నదీ నీరు పంపిణీ ఒప్పందం రద్దుతో పాక్ కు ఒక షాక్ ఇచ్చిన భారత్ నేడు మరో చర్యతో పాక్ ను విస్తుపోయేలా చేసింది. అసలేమైందంటే జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జీలం నదిపై ఉన్న డ్యాం గేట్లను భారత ప్రభుత్వం ఒక్కసారిగా ఎత్తేసింది. ఈ హఠాత్ పరిణామంతో పాక్లోని ముజఫరాబాద్, చకోటి ప్రాంతాలకు ఒక్కసారిగా భారీగా వరదలు పోటెత్తాయి. ఈ వరదల్లో చాలా మంది పాకిస్తానీయులు చిక్కుకున్నట్లు సమాచారం. భారత్ ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇలాంటి చర్యకు దిగుతుందని పాకిస్తాన్ ఊహించకపోవడంతో పాక్ ఒక్కసారిగా షాక్ అయింది. దీంతో భారత్ నీటి యుద్ధానికి దిగినట్లయింది. ఒకవైపు ఆ దేశానికి నీరు వెళ్లకుండా సింధు నదిపై డ్యాం గేట్లను ఇప్పటికే క్లోజ్ చేయగా, మరోవైపు జీలం నది డ్యాం గేట్లు ఎత్తివేయడం ద్వారా అటు నీటికి సంబంధించి అతివృష్టి, అనావృష్టి దాడులకు భారత్ దిగినట్లు స్పష్టమవుతోంది.